Welcome to tarot divine messages. Dear viewers, పాస్ట్లో మీతో గేమ్స్ ఆడిన వాళ్ళకి కర్మ ఇప్పుడు చుట్టుముట్టిందంట. ఎవరు వాళ్ళు అనేది మీ చూద్దాం, ఓకేనా? అండ్ వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. లేటెస్ట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, చెక్ చేయండి. ఏంజిల్స్, హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి పాస్ట్లో ఎస్ పాస్ట్ పర్సన్స్, వర్క్ ప్లేస్ వాళ్ళు, ఎస్ వాళ్ళ పని అడ్డం తిరిగింది మీ పనిని చెడగొడదాం అనుకున్నందుకు, అలాగే మీ మనీ ఇచ్చి మీరు వెళ్తున్న పాత్ని ఆపాలి అని అనుకున్నారంట. సో వాళ్ళకి వాళ్ళ పని అడ్డం తిరిగిందండి. దారి లేదు వాళ్ళకి, ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి దారి లేదు. ఎస్ బోర్లా పడ్డారండి. ఈ చీటర్స్, 420s, మీ వెనకాల తిరిగే గుంటనక్కలన్నీ కూడా బోర్లా పడ్డాయి ఒకేసారి. ఆఫర్లు ఇచ్చినా, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళు అనుకున్న పని జరగట్లేదు. యాక్చువల్లీ మీ డివైన్ అనేది జరగనివ్వట్లేదు, అలో చేయట్లేదు వాళ్ళని ఏ రకంగా కూడా. ఎంతమందికి ఇచ్చినా వాళ్ళు కొత్త కొత్త వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళినా సరే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు రావడానికి మళ్ళీ సిద్ధంగా లేరు. అందుకని కొత్త కొత్త వాళ్ళని ఎత్తుకుంటున్నారు. ఏదో అబద్ధాలు చెప్పేసి వాళ్ళని మీ మీదకి పంపిస్తున్నారు అన్నమాట, డబ్బులు ఇచ్చి మీ వల్ల వాళ్ళకి ఏదో జరిగిపోయిందని. మీకు ఇంజస్టిస్ చేద్దాం అనుకున్నారు, చాలా రకాలుగా ట్రై చేసి ఇంజస్టిస్ చేసి ఎలాగన్నా మిమ్మల్ని పంపించేయాలి, ఎలాగన్నా మిమ్మల్ని తప్పించేయాలి, ఎలాగన్నా మీరు చేస్తున్న పని నుంచో లేదా ఇక్కడ ఎక్కడి నుంచి అయినా సరే పంపించాలి మొత్తానికి, అసలు ఉండకూడదని అనుకున్నారంట. వెనక్కి తిరిగి చూసేలా క్రియేట్ చేద్దామని డబ్బుల మీద డబ్బులు ఇచ్చారు, క్రియేట్ చేయలేకపోయారు, ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేకపోయారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ మీద, మనం కలెక్టివ్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళు ఏ రకమైన కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్? వాళ్ళ కర్మ చుట్టుముట్టింది అన్నారు కదా ఏంజిల్. ఎస్, ట్రాన్స్ఫర్మేషన్. మీరైతే ఆ స్టేజ్ నుంచి వాళ్ళు చేసే మ్యానిపులేషన్స్, టెక్నిక్స్ నుంచి ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు. మిమ్మల్ని మీరు మెచ్యూర్డ్ అయిపోయారు. మీరు మీ స్కిల్స్ని డెవలప్ చేసుకున్నారు. ఎవరు ఏంటి అనేది తెలిసిపోయింది మీకు. సో మీరు ఫీల్ అయ్యే స్టేజ్లో లేరండి. వాళ్ళ పార్టిసిపేషన్ అనేది లేదు మీ లైఫ్లో, ఏ రకంగా కూడా వాళ్ళు కంట్రోల్ చేసేది అనేది ఏమీ లేదు. పాస్ట్ నుంచి మీరు పాస్ట్ పర్సన్స్ నుంచి వాళ్ళ యాక్షన్స్ నుంచి let go అయిపోయారండి. మీరు జస్ట్ లెట్టింగ్ గో, మీరు ఫ్లోలో వెళ్ళిపోతున్నారు, అలా డివైన్ పాత్లో అలా వెళ్ళిపోతున్నారు. మీ పని మీరు చేసుకుంటూ, మన ఏమేమి అనుకుంటున్నారు రెగ్యులర్గా పని చేసుకుంటూ, స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ, సెల్ఫ్ వర్త్ తెలుసుకొని, సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, ఈ విధంగా మీ పనిలో మీరు వెళ్ళిపోతున్నారు. మీ లైఫ్లో సక్సెస్ అనేది పక్కా. ఆర్డినరీ, ఎంత ఆర్డినరీగా అంటే అంత ఆర్డినరీగా ఉన్నారండి మీరు. సో ఇదే చూసి వాళ్ళకి జలస్.
వాళ్ళకి బ్యాలెన్స్ లేదు ప్రజెంట్. వాళ్ళ పార్ట్నర్ లేడు, లైఫ్ పార్ట్నర్ లేరు, తన అనుకునే వాళ్ళు లేరు షేర్ చేసుకోవడానికి. మీతో ఎమోషనల్ డ్రామా ఆడినందుకు వాళ్ళకి ఆ పనిష్మెంట్. అండ్ వేగంగా మీ పనిని తలకిందులు చేయాలి అనుకున్నారంట, అది కుదరలేదు. మిస్సింగ్ అండి వాళ్ళ లైఫ్లో మ్యారేజ్, ఫ్యామిలీయే మిస్సింగ్. ఒక లవ్, కేరింగ్, వండి పెట్టేవాళ్ళు, తినేవాళ్ళు కూడా మిస్సింగ్. ఆ స్టేజ్ ఉంది ప్రజెంట్ వాళ్ళది. ఎక్కడో తిన్నామా, ఏదో మొన్న రెండు హోటల్లో స్టే చేసామా, పార్సల్ తెచ్చుకున్నామా, తిన్నామా, పడేసామా, అండ్ టైం చూసి మిమ్మల్ని ఏడిపించామా, ఇదే వాళ్ళ బతుకైపోయింది. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎవరైతే మీ వెనకాల నుండి గుంట నక్కల్లాగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎంత కర్మ చేసుకున్నారో అంతా కూడా తిరిగి వెళ్ళిపోయిందండి. అండ్ వాళ్ళు చేసిన అన్ని డార్క్ ఎనర్జీస్ ఏది వర్కౌట్ అవ్వలేదు, మొత్తం అంతా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలా మీ అథారిటీలో మీ పనులు మీరు చేసుకుంటున్న వాళ్ళు, మీ పనులు మీరు చేసుకుంటూ ఒక కింగ్లా ఉన్నారు మీరు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender. ఆ పవర్, అథారిటీ మీ దగ్గర ఉంది. సో దాన్ని లస్ట్ చేసి ఏదో రకంగా డార్క్ ఎనర్జీస్ వాడి లేదా నెగిటివ్ వైబ్స్ వచ్చేలా గొడవ పెట్టుకొని క్రియేట్ చేసి మిమ్మల్ని ఆవేద్దాం అనుకున్నారంట వాళ్ళు. అందుకు అవకాశాలన్నింటినీ డివైన్ కట్ చేసేసారు. మీ హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కట్ చేసేసారండి అన్ని రకాలుగా, ఎమోషనల్గాను, ఫిజికల్గాను, డైరెక్ట్గాను, ఇండైరెక్ట్గాను, అండ్ డార్క్ ఎనర్జీస్ పరంగాను లేదా ఎమోషనల్ పరంగాను అన్ని రకాలుగా కట్ చేసేసారు. అండ్ మీకు దారి అనేది చాలా క్లియర్గా ఉందండి సక్సెస్కి. మీ సక్సెస్కి డివైన్ పాత్ అనేది చూపించేశారు. ఇంకా మీరు ఏదైతే పని అనుకుంటున్నారో, ఏదైతే సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా అవి తీరుతాయి. ఓకేనా? మిమ్మల్ని స్టక్ చేయలేరు. ఎండ్ చేయడానికి నో బిగినింగ్ లేదండి వాళ్ళకి. అండ్ మీరు ప్రతి పనిలో కూడా ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఎంతైతే నిక్కచ్చిగా, ఎంతైతే నిజాయితీగా, ధర్మంగా బతుకుతున్నారో ఆ జీవితాన్ని ఆపే అర్హత ఎవరికీ లేదు అని డివైన్ చెప్తున్నారండి. హైయెస్ట్ గాడ్ చెప్తున్నారు. మిమ్మల్ని ఎవరూ కూడా తప్పించలేరండి. మీరు చేస్తున్న పని నుంచి, మీ పాత్రలోంచి తప్పించలేరు. అండ్ చాలా స్ట్రాంగ్గా మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. బట్ వాళ్ళు అసలు మీకు మ్యాటర్ కాదు, వాళ్ళని నేను చూసుకుంటాను అని డివైన్ చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. సెల్ఫ్ కేర్ లేకుండా చెయ్యాలి అని అనుకున్న వాళ్ళ ఆలోచన, వాళ్ళ పనులు అన్నీ మిస్ అయ్యాయండి. మూన్ గార్డ్ ఈ విషయంలో ఏం చెప్తున్నారో చూద్దాం. What do you need to release? మీరు ఈ లైఫ్లో ఏం రిలీజ్ చేయాలి, ఏం దేని గురించి ఆలోచించాలి అనేది థింక్ చేయండి. ఓకేనా? అండ్ మీ లైఫ్లో పవర్ఫుల్ చేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేయండి.
పవర్ఫుల్ చేంజ్, త్వరలోనే మీ లైఫ్లో పవర్ఫుల్ చేంజ్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. అండ్ ట్రస్ట్ the impossible అని చెప్తున్నారు. ఓకేనా? ఇంపాసిబుల్ అనేది లేదు, ఖచ్చితంగా పాసిబులే. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఇంపాసిబుల్ అయితే కాదు. ఓకేనా? ఖచ్చితంగా పాసిబుల్. మీరు చేస్తున్న పని నుంచి మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అండ్ చేస్తున్న బిజినెస్ కావచ్చు, పని కావచ్చు, మీరు ఏదైతే థాట్తో క్లారిటీతో ఉన్నారో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అండ్ ప్రాక్టికల్ ప్లాన్ వేసుకోండి. ఓకేనా? ఇలా చేస్తే ఇలా అయిపోద్ది అన్నట్టుగా కాకుండా, ఇలా చేస్తే ఖచ్చితంగా ఇది ఇంత ఇన్కమ్ వస్తుంది, ఇలా చేస్తే ఖచ్చితంగా మన పెట్టుబడికి లాభం వస్తుంది, ఇలా చేస్తే ఖచ్చితంగా నేను ఈరోజు ఇంత నేర్చుకోగలను, లేదా ఇలా చేస్తే ఈ విధంగా చేస్తే నేను అనుకున్న దానికంటే ఇంకా బాగా పనిచేసుకోగలను, లేదా ఇంకా బాగా నేర్చుకోగలను. ఈ విధంగా మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిలో ప్రాక్టికల్గా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నారండి. ఈ విషయంలో ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎస్, మీరు అనుకున్న పని జరుగుతుంది. ఎస్, మీకు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. మీరు వెళ్తుంది డివైన్ పాతే. అండ్ డైరెక్షన్ అనేది చూస్ చేసుకోండి. మీరు వెళ్తుంది డివైన్ పాతే, డైరెక్షన్ చూస్ చేసుకోండి. అంటే ఎప్పుడు వెళ్ళేలా కాకుండా కొంచెం చేంజ్ చేయండి, రొటీన్ చేంజ్ చేయండి, చేస్తున్న ప్లాన్ చేంజ్ చేయండి. ముందు వెనక ఈరోజు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, ఈ విధంగా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా? Within the next few మంత్స్లోనే మీరు అనుకున్నది రీచ్ అవుతారు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. వెయిట్, ప్రజెంట్ అయితే కరెక్ట్ టైం కాదండి, కొంచెం టైం పడుతుంది అని చెప్తున్నారు. అండ్ మీ లైఫ్లో అయితే బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ ఖచ్చితంగా వస్తాయి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. ఓకేనా? మీరు ఏ తప్పు చేయలేదండి. వీడియో సైన్గా తీసుకోండి. అబండెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. బిజినెస్ జరగకపోయినా, కస్టమర్స్ రాకపోయినా, క్లయింట్స్ రాకపోయినా అసలు బాధపడద్దు. ఖచ్చితంగా మీ లైఫ్లో మనీ రావాలని రాసి పెట్టింది, ఖచ్చితంగా వస్తుంది. మీ బిజినెస్ నడుస్తుంది. రిమైన్ పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. ఓకేనా? Take action. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ విషయంలో యాక్షన్ తీసుకోండి. అండ్ ఎస్, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఓకేనా? ఇందులో ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి. You are ready for receiving the abundance. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి అండ్ ప్రతిఫలం తీసుకునే టైం. సో మానవ ప్రయత్నం చేసుకుంటూ, అంటే మన పని మనం చేసుకుంటూ, కొంచెం ప్రాక్టికల్గా కొంచెం బ్రేక్స్ తీసుకుంటూ అండ్ డివైన్ మీద నమ్మకం ఉంచి అదే ధైర్యంతో అదే మోటివ్తో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది దొరుకుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.